వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. దారి చూపి మమ్ము కరుణించవా, దారి చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. దారి చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. దారి చూపవా నీవు దారి చూపవా. శరణు వేడెదా శరణు వేడెదా శరణు వేడెదా శరణు వేడెదా వెంకటేశ్వరా నిన్ను శరణు వేడెదా. వెంకటేశ్వరా నిన్ను శరణు వేడెదా. శరణు చూపి మమ్ము కరుణించవా, శరణు చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. శరణు వేడెదా శరణు వేడెదా వెంకటేశ్వరా నిన్ను శరణు వేడెదా. శరణు చూపి మమ్ము కరుణించవా, శరణు చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. దారి చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా నీవు దారి చూపవా. దారి చూపవా నీవు దారి చూపవా.
పుష్పమాల వేసెదా, నామ జపమాల వేసెదా. పుష్పమాల వేసెదా, నామ జపమాల వేసెదా. తులసీమాలను వేసెదా, భక్తిమాలను వేసెదా. తులసీమాలను వేసెదా, భక్తిమాలను వేసెదా. భక్తిమాల చూసి మమ్ము కరుణించవా, భక్తిమాల చూసి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. పుష్పమాల వేసెదా, నామ జపమాల వేసెదా. తులసీమాలను వేసెదా, భక్తిమాలను వేసెదా. తులసీమాలను వేసెదా, భక్తిమాలను వేసెదా. భక్తిమాల చూసి మమ్ము కరుణించవా, భక్తిమాల చూసి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా, నీవు దారి చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా, నీవు దారి చూపవా. దారి చూపి మమ్ము కరుణించవా, దారి చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. వెంకటేశ్వరా వెంకటేశ్వరా దారి చూపవా, నీవు దారి చూపవా. దారి చూపి మమ్ము కరుణించవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా. శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా, శ్రీలక్ష్మితో నీవు కృపను చూపవా.